హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇదైతే నా మార్నింగ్ వ్లాగ్ అండి. ఈరోజు మార్నింగ్ అయితే సిక్స్కి లేచాను. స్కూల్ పిల్లలకి స్కూల్ ఉంటే సిక్స్కి ఫైవ్ థర్టీకే లెగుస్తూ ఉంటానండి. లేచి ఇక కర్రీ అను రైస్ అయితే పెట్టేసి మా వారికి ఇక్కడ చాయ్ అయితే కలిపేసి ఇచ్చే ఇచ్చేసాను. ఇంకా ఈ లోపల పిల్లలు కూడా లేచారండి. లేచి ఇగో నేనైతే బట్టలన్నీ బెడ్షీట్లన్నీ మడతేసి పెట్టేశాను. ఇంకా ఇల్లులు ఊడ్చేసుకున్నాను. ఇంకా తర్వాత పిల్లలకైతే బ్రష్లు చేయించేసి స్నానం అయితే చేయించాలండి. ఇక మార్నింగ్ అయితే పిల్లలకు స్కూల్ ఉంటే పనంతా హడావుడిగా ఉంటూ ఉంటుంది కదా, ఎవరికైనా అంతే, నాకనే కాదు. ఇక ఇక్కడ మార్నింగ్ అయితే ఎండ చూడండి, సెవెన్ అయింది టైము. ఎండ మాత్రం పిచ్చి పిచ్చిగా వచ్చేస్తుంది. మాకైతే ఎర్లీ మార్నింగ్ సిక్స్కి లేచి ఎండ వస్తే పిల్లలకైతే ఆ ఎండ ఎండను చూపిస్తానండి, హెల్త్కైనా మంచిదని చెప్పేసి, డి విటమిన్ వస్తుందని చెప్పేసి. ఇక్కడ పిల్లలకు కూడా బ్రష్ చేయించి స్నానాలు అయితే చేయించేసాను. స్కూల్కి కూడా రెడీ పెట్టేశాను. ఇంకా వాళ్ళకి బాక్సులు కట్టించేసి మా బాబుని అయితే పంపించేసేసాను. ఇంకా మా పాపను పంపించడానికి అని చెప్పేసి స్కూల్ దగ్గరికి రెడీ అయ్యాను. అదిగో.